అహో! తప్ప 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 తొలగిపో నిండయ్యా, తొలగిపో నిండయ్యా, తెలిసి చెప్పకుంటే
తొలగిపో నిండయ్యా, దొరలు పెద్దింటో తొలగిపో నిండయ్యా. తెలిసి చెప్పకుంటే పరవా పొమ్మంటారు. తొలగిపో నిండయ్యా, దొరలు పెద్దింటో తొలగిపో నిండయ్యా. పములు మీ కుక్కలు కట్టేసుకోండయ్యా, అయ్యా పములు మీ కుక్కలు కట్టేసుకోండయ్యా. గబగబ గబగబ భవంటు పరవా వస్తుందయ్యా. తొలగిపో నిండయ్యా, దొరలు పెద్దింటో తొలగిపో నిండయ్యా. వాసానాలంటారు మా దోషమంటారు, వాసానాలంటారు మా దోషమంటారు. అయ్యా ఓయా, వాసానాలంటారు మా దోషమంటారు. నే కాసింత కళ్ళేసి, నే కాసింత కళ్ళేసి కాటికే పోతుండ. తొలగిపో నిండయ్యా, దొరలు పెద్దింటో తొలగిపో నిండయ్యా, తొలగిపో నిండయ్యా, తొలగిపో నిండయ్యా.
అందరూ బాగా చెప్తారు, అందరూ బాగా చెప్తారు.
వాయిస్లోని ఎక్కడ అమ్మేది?
ఎనిమిదిన్నరకు వచ్చినాను, మళ్ళీ పూజ చేసుకొని తిని బిగిన వచ్చి అప్పుడప్పుడు వచ్చినాను, విసిగిన వచ్చా లడ్డు తిని.
ఇక్కడనే మొన్న బాధ్యుడైన నేనే బానిసను
ఏ బాబీ, ఏ బాబీ రా.
ఏ మరి
మామ వస్తున్నా మామ.
ఆ కళ్ళు కూడా అందుకో.
మామ ఓ మామ, మళ్ళా తాగు కానీ ఆవులమ్మంగా చూస్తాము, గేదెలమ్మంగా చూస్తాము, గొర్రెలమ్మంగా చూస్తాము, మేకలమ్మంగా చూస్తాము. ఇంత మనిషి నమ్మగా ఏడ చూడలేదు కదా మామ.
చూడలేదు.
అదే మామ ఈ చిత్రంగా ఉంది.
ఇక్కడనే దూరముగా ఉండి మాట్లాడము.
ఎందుకయ్యో మరి మీరు
మీరు కడజాతి వాళ్ళు.
ఏందయ్యో కమ్మని కళ్ళు వాసన వస్తాయంటే దూరం దూరం అంటాం. ఎవడయ్యా కడజాతి? నేను పెద్దింటోన్నయ్యో పెద్దింటోని. ఈ గూడానికి అంత దొరనయ్యా దొరని, ఈ వల్లకానికంత దొరనయ్యా.
నీవు కడజాతి వానివే, దూరం ఉండి మాట్లాడము. నేను స్నానం చేయలేను
ఎందుకయ్యా?
స్నానం ఎందుకు చేయాలయ్యా?
నిన్ను ముట్టుకొనట వలన.
మరి నిన్ను ముట్టుకుంటే
స్నానం చేయాల్సిందే.
అయితే ఎవరు ముట్టుకోకపోతే నువ్వు స్నానమే చేయమన్నమాట.
ఎవరు ముట్టుకున్నా ముట్టుకోకపోయినా స్నానం చేయాల్సిందే.
ఎంతకు తమ రోళ్ళు నువ్వెవరయ్యా చెప్పు.
నా పేరు నక్షత్రకుడు అంటారు.
ఏంది నక్షత్రకూడు? వరకూడు చూసినా, జొన్న కూడు చూసినా, కొరకూడు చూసినా, మరి నక్షత్రకూడు ఎక్కడ పోలేదే.
మేము విప్రులము రాము,
యాక్టివ్ బాగా చేస్తాడు.
ఏంది ఉప్పరోలు ఉప్పరోలు అన్నమాట.
విప్రులము. ఓహో కాదురా, బ్రాహ్మణులము, మహా సద్బ్రాహ్మణులము.
ఓహోహోహో, బ్యాపనోళ్ళ బ్యాపనోళ్ళు బ్యాపనోళ్ళు అంటే బ్యాపనోళ్ళు.
ఊరికే డిస్టర్బ్ చేస్తాడు.
సరే కానీ
సంకలో జోలి చేతిలో సొమ్మి పెట్టుకొని గేరు గేరికి ఇంటింటికి బిచ్చానికి పోతావే ఆడికి వాడివన్నమాట. అయితే నువ్వు నా బామర్దే, నా బామర్దే బావా
ఓ అలాగనా,
ఆన్ చేయపో.
ఓహో అలాగనా. నీకు నాకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందిరా బాబు.
అరుంధ తీవ్ర సోపయ్య.
మీ ఆడపడుచు మరి
అయ్యో వశిష్ఠుడు నీకేమవుతాడు చెప్పు?
మా గురువు గారు అవుతారు.
నీ నీ గురువు గారు నీకు తండ్రి లాంటివాడే, మరి నువ్వు కొడుకు లాంటివాడే.
అవును అవును
మరి అరుంధతి మా ఆడపడిచే కదా
అవును.
పట్ల కొడతాడు.
ఓ అలాగునా.
సౌండ్ వచ్చింది లేదా?
బాబా.
ఆడ
మరి కొండదుకో కళ్ళు కొండదుకో.
మామా, ఇందాక మనం మావ మాలలో మాలవాళ్ళు మాలవాళ్ళు అన్నారు కదా, సరే కానీ అయ్యో నీ చేతిలో ఉండేది ఏందయ్యా?
రుద్రాక్షమాల.
నీ మెడలోడిది, నీ నెత్తినుండేది మావా.
జపమాల, తపమాల.
నీ మాలలు వీని దగ్గర పెట్టుకొని మాల మాదిగా అంటారు అన్నాడు అంటాడు.
మాలలు ఈయన కాడ పెట్టుకొని మనల్ని తీసుకొని సరే కానీ మామ.
సకల చరాచర ఐదు కీళ్ళు గల తోలు కొమ్మలో ఈ జగమంతా హై తానే ఎంగించదు. చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యా, కింద వీరబారు నీవేనయ్యా. చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యా, కింద వీరబారు నీవేనయ్యా. తానే ఎంగించదు, తానే ఎంగించదు. పుట్టేవాడికి తావెక్కడున్నది, ధర్మానికి తావెక్కడున్నది. ఓ బ్రాహ్మణయ్య, ఓ బ్రాహ్మణయ్య, పుట్టేవాడికి తావెక్కడున్నది, ధర్మానికి తావెక్కడున్నది. ప్రపంచమంతా నాటకం, కనిపించేదంతా బూటకం. తానే ఎంగించదు, తానే. కుక్కను కోతిని కొలుచుచుందురు, నందిని పందిని పూజ చేయుదురు. తోటి మానవుడు ఎదురైతే దూర దూరము తొలగిపోవును. తానే.
చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యా, చిందైతే వీరబాబు నీవేనయ్యా. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. ఓ బ్రాహ్మణయ్య, ఓ బ్రాహ్మణయ్య, రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగుల మతాలు లేవు. ఉన్నవానిదే గొప్ప కులము, లేని వానిది లేని కులమురా. తానే చెయ్యలు తానే కుక్కనకు రక వశిష్ఠుడు సునక దర్భమున జన్మించనయ, సునక దర్భమున జన్మి సునకమంటే కులము పరము. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెన, మోయ ఇంత వాల్మీకి పుట్టెన, తీగ లాగితే తంపుట అరుంధతి మా ఆడపడుచురా. తానే చెయ్యలు తానే చిన్న కత్తి పెద్ద కత్తి నాదేనయ్యా, ఇందైతే వీరబాబు నీవేనయ్యా. తానయ్యా, ఇంతకు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావయ్యా?
బానిసను అమ్మడానికి.
ఏంది ఏంది మనిషిని మనిషిని అమ్మేస్తాం.
బానిసను అమ్మడానికి.
మనుషులు సంతలో ఆవులు ఎద్దులు గొర్రెలు అమ్ముతారయ్యా, ఇంకా కోళ్ళు అమ్ముతారయ్యా. ఒక భూమిని నలుగురికి అమ్మేస్తారయ్యా, నలుగురికి. ఆనికి తెలియకుండా వీనికి, వీనికి తెలియకుండా వానికి అమ్మేస్తారు. కానీ మనిషిని అమ్మడము నేను ఆడచూడలేదు. అయితే నేను ఒక పని చేస్తాను, నిన్ను కూడా ఎవరికైనా అమ్మేస్తాను, నిన్ను కూడా ఎవరికైనా అమ్మేస్తాను.
అయ్యా గొప్పరా, ఆవు పేడ గొప్పదా మామ? మామ
ఆవు పేడే గొప్పది.
ఆవు పేడ గొప్పది.
అయ్యోరో
మామ సరే కానీ ఆవు పేడేమో ఇల్లు అలుగుతామా, దేవుడి ముళ్ళు అలుగుతామా, ఆవు పంచితం నోట్లో వేస్తామా, నెత్తిన వేస్తాం. మరి వీళ్ళ పంచితము వీళ్ళ పేడ మామ మామ.
మా గురువు గారికి అప్పు పడటం వలన ఇత నేను అమ్ముచున్నాను.
ఓ బానిసోడా, నన్నే ఆ విశ్వామిత్రుని దగ్గరకు తోలుకొని పోవయ్యా. ఈ అప్పు ఈ బాకీ నీకు ఇవ్వదగ ఇవ్వదగింది కాదని బల్ల గురుద్ది గురుద్ది చెప్తానయ్యా.
అయ్యా అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా.
ఓ బేపనయ్యా, ఓ బేపనయ్యా, ఎంతగానో నువ్వు అమ్ముతానంటావు అయ్యా. ఇతగాడు నేను చెప్పిన పనులను చేస్తానంటావు. ఇతగాడు మహారాజు బిడ్డ కట్టున్నాడు. ఓ మహారాజు బిడ్డ, ఓ మహారాజు బిడ్డ, నువ్వు నీ చెప్పిన పనులు చేస్తాంటావా?
ఈగలు ఎక్కువ. తెల్లారు
చేస్తానయ్యా.
చేస్తా. నీకు పెళ్ళయిందా? పెళ్ళా పిల్లలు కదా?
ఒకప్పుడు ఉండేవారు, ఇప్పుడు లేరు.
అయితే వద్దురా మామ, ఈ బేరం మనకొద్దు కానీ పోదాం
ఈగలు ఎక్కువ ఏటి నుంచో లేచా కుట్టినట్లు ఉండదు.
ఏంటంటే ఒకప్పుడు ఉన్నారంటావు, ఇప్పుడు నీ
కుట్టినట్లు ఉండదు.
మామ. ఆ పిల్లల బిడ్డలు గుర్తుకొస్తే ఆయన వెళ్ళిపోతే మన ధనమంతా గంగలో పోతుంది, బూడిది
ఏంటంటే పోసేట్లే కదా.
దీంట్లో ఓపెన్ ఉంటుంది లైటింగ్.
పాలవుతుంది మామ. వద్దు మామ, ఈ బేరం మనకొద్దు మామ.
ఓ బ్యాలెన్స్, ఓ బ్యాలనయ్యా, ఇతగానే నువ్వు అమ్ముతావు.
సన్నగా మళ్ళా టీవీలో కనపడతాయి, ఇప్పుడు కనపడదు.
ఇతగాడు ఇంటి సొమ్మంతా నువ్వు పట్టుకెళ్తావా?
అవును.
ఇతగాడు పెళ్ళ పిల్లలు గుర్తుకొస్తారు కదా.
స్క్రీన్స్ ఉన్నాయి కదా.
ఇతగాడు పోతే నా ధనం అంతా వేస్తే కదా. నేను కొన్నయ్యా, నాకు వద్దయ్యా, నేను కొన్నా, నాకు వద్దయ్యా.
ఆపుకోడు.
ఆహా, ఏమి ఏడు దేవుళ్ళను అవలీలగా పాలించిన ఈ హరిశ్చంద్ర చక్రవర్తికి ఎంత అవస్థ వచ్చినదయ్యా. ఆ విశ్వామిత్రుడు తన పంతమును ఎక్కించుకొండుకో యమధర్మరాజునైనా యమధర్మరాజైనా నన్నే ఈడబాహు లోకముల నిధికి పంపాలా? ఇతనిని బొంగించుటకు నా తరము కాదు, ఆ బ్రహ్మదేవుడు చేత మొరగాలి. నాయన హరిశ్చంద్ర, నీకు దీర్ఘ ఆయుర్వర్గంలో కలగాకయ్యా, దీర్ఘ ఆయు కలగాక.
దగ్గర మనం
దేవశైలం కొనవేల ఎత్తవచ్చు,
మైక్ బాగా వినపడుతుంది. మైక్ ఆ పక్కకు ఉంది, మెల్లు ఉంది.
దివిని భూమిని రెంటి సంధింపవచ్చు.
అవునా? వేపించినాలే. మైకేనా అది?
ధరహరిచంద్రుని బొంకింప నీ తరము కాదు, నా తరము కాదు.
అందుకే వినపడతాడు బాగా. అదే పని
ఆ
అందుకే ఆడనే వినపడతాను.
ఏమయ్యా, అయినను నా ఇవేది నేను మరొక విధముగా ప్రవర్తింపరాదు కదా. ఏమయ్యా, నువ్వు చూస్తే మంచిగా కష్టపడ్డావు, నేను కొనేస్తాను నిన్న, నువ్వే బాధపడుతున్నా, నువ్వు బాధ కొనేస్తాను.
బాబునయ్య ధర చెప్పుము,
ఓ బాబునయ్యా, ధర చెప్పు, ధర చెప్పి
ధర చెప్పుము, బానిస అనుకుంటా.
బానిసలు కూడా ధర చెప్పి.
ఓయి వీరబాహు, ధర చెప్పుతున్నాను వినుము.
అంతే ఇంకా.
బలి బాలే
ఏ బాబనయ్యా, ధర చెప్పమన్నా, ధర చెప్పమంటే ఒక అడుగు ముందుకేసి గొంతు కోసి మేక కట్టు పంతో అని అర్థవా? పంటానంటావా?
ఉన్నాను.
ఓ
దంతావలం అంటే
దంతావలం అంటే
దంతావలం అనగా ఒక ఏనుగు,
ఓహోహోహో, ఐదు కాళ్ళు ఉంటుంది, ముందర ఇట్లా ఉంటుందిరా.
ఐదు కాళ్ళు.
దాన్ని తొండము అంటారు.
ఓహో అదేలే, మా రాజుగారు కూర్చొని ఊరేగుతారులే ఊరేగుతారులే.
ధర చెప్పు.
ధర చెప్పు,
ధర చెప్పు.
ధర చెప్పు.
ఒక ఏనుగు మీద ఒక బలవంతుడు నిలుచుకొని ఒక రత్నాన్ని పైకి విసరగా అది ఎంత దూరము పోవునో అంత ధనము కావాలి.
రతనాన్ని పైకి అంత ధనం.
నీకు మూడింది.
ఓ బామనయ్య,
ధర చెప్పమంటే ధర చెప్పమంటే నా రతనాలు పట్టుకొని పైకి చేస్తాం. రతనాలు ఎవరు కొట్టింది? నా మేనకోడలయ్యా. నా మేనకోడలంటే నాకు ఎంత ప్రేమో.
ఓరి మూర్ఖుడా, రతనం అనగా
ఓరి మూర్ఖుడా, రతనమనగా ఒక జాతి రాయిరాజు బాబు.
ఓహో, రతనమనగా ఒక జాతి రాయ.
రతనం అంటే ఒక ఓ
ఓరి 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 ఎదిబాకున్నాడు ఎదిబాకున్నాడు.
రతనాన్ని పైకి విసిరే
రతనాన్ని పైకి తురోమని చేస్తావా?
అది కింద పడదు.
అది తురోమని కింద పడుతుంది కదా. నీకు తలకాయ బుర్రుందా? పప్పులో కాలేసావు కదా.
ఓరి మూర్ఖుడా, మా గురువు గారి
ఓరి మూర్ఖుడా, మా గురువు గారి మహిమ వల్ల అది కింద పడదురా బాబు, అక్కడనే ఉండుము,
ఓహోహోహో, ఆ పెద్ద బాపను అని మహిమతో అది అతడినే ఉన్నదా?
అది
అతడనే ఉండుము.
ధర చెప్పు. ఓరి వీరబాహు, నీ చేత
ఓరి వీరబాబు, నీ చేత కాదు పోరా.
ఏ ఏ బాబనయ్యా, నా సంగతి నీకు తెలుదయ్యా.
నా సంగతి నీకు తెలియదు. ఇంట్లో
చూసే కిట్లా కనపడతాను ఇట్లా వల్లనే ఏ మందిని కొనేస్తావు, ఏ మందిని కొనేస్తావు.
వెయ్యి మంది బేరం కొట్టేస్తాను.
ధర ధర కొట్టేశాను, బేరం కొట్టేశాను. ధర ఇస్తానేమయ్యా, ధర ఇస్తాను.
బానిసోనిటిరా, బానిస.
ఏ బానేశ్వరా, ఏ బానేశ్వరా, ఇక్కడ రారా, ఇక్కడ రారా.
ఓరి వీరబాహు, ఇతడు ఎవరనుకున్నావు?
ఓరి వీరబాబు, ఇతడు ఎవరనుకున్నావు?
రాజాదిరాజు.
రాజాదిరాజు హరిశ్చంద్ర చక్రవర్తి. రా అంటావా?
ఓహోహో, ఓ అబ్బా, నేను కూడా ఒకనాడు కలలో చక్రవర్తిని లేవయ్యా, నేను కూడా రాజునే. ఎప్ప చక్రవర్తి చక్రవర్తి.
ఓ బానిసోడా, నీ పేరేమంటారు?
ఏ బానేశ్వరా, నీ పేరేమంటారు చెప్పయ్యా.
నన్ను హరిశ్చంద్రుడు అంటారు.
నన్ను హరిశ్చంద్రుడు అని అంటారు.
ఏంది హరిసు బరిసు నాకు తిరగదయ్యా.
హరిశ్చంద్రుడు అని అంటారు.
నన్నే ఏరబాహుడు అంటారయ్యా, ఏరబాహుడు అంటారు. నీకు నేను ధనమిచ్చి కొంటా కదా, నువ్వు నాకు దాసుడు అవుతావు కదా, మరి ఎరదాసు అని పిలుస్తా, నీకు సమ్మతమా?
సమ్మతమేనయ్యా.
ఎరదాసు,
అయ్యా అయ్యా
ఓ ఎరదాసు, ఓ ఎరదాసు,
అయ్యా,
నిన్ని పరిస్థితి
నిన్ను పనికి చేసినయ్యా, నువ్వు నాకు నచ్చినావయ్యా, నువ్వు నాకు నాకు నచ్చినావయ్యా, నువ్వు నాకు పనికి వస్తావు రావని పనికి చేసినయ్యా.
అదిగో అదిగో ఇదిగో
అదిగ్గ దిగ్గ దిగ్గ దిగ్గో ఓ ఎరదాసు, ఆడ కనపడుతుంది ఊరికి వస్తున్నా వాళ్ళ కాదు మశాను, నువ్వు ఆడికి పోవాలయ్యా, తెల్లవారులు ఆడికి కాపలా ఉండాలయ్యా.
ఊరి ఊరికి ఉత్తరాన అక్కడ కనపడుతున్నదే.
సచిన వాళ్ళ శవాలు సచిన వాళ్ళ శవాలు
వారికి సచ్చినోళ్ళ సేవలు బతికినోళ్ళు చేస్తారయ్యా. వాళ్ళు ధనవంతులు కానీ పేదవాళ్ళు కానీ ఇంట్లో వాళ్ళు కానీ కడకు రానైనా కానీ కాటి సుంకము ఇచ్చేదంతా శవాలు కాల్చకూడదయ్యా,
ధనవంతులు. మరి వాళ్ళు నీకు
అట్లనేనయ్యా.
పోటకూడదు.
వారు
వాళ్ళు నీకు ఒక మాడ ఒక పాత ఇస్తారు.
వాళ్ళు నీకు ఒక ఒక పాత్ర అవి న్యాయం.
అవి తీసుకొచ్చి మా ఇంటికాడ ఇచ్చేసి ఇంకా వాళ్ళు పిండం ఇస్తారయ్యా, పిండం.
ఇంకా వాళ్ళ పిండం పిండము అది నీవు
ఆ పిండము నీవు కడుపారా తినే తినేసి.
కడుపారా తినేసి. ఓ వీరదాసు,
ఓ వీరదాసు,
మశానంలో శవాలు తగలే
మశానంలో శవాలు కాల్చడానికి నీకు ఈ దండం పనికొస్తారయ్యా.
ఈ దండము
మశానంలో భూత పేత పిశాచులు ఉంటాయి, ఇంకా పురుగు పుట్టిన ఉంటాయి.
ఇది మంత్రదండము
ఇది మంత్రదండం లాంటిది.
నీ దగ్గర.
ఈ దండము నీ చేతిలో ఉన్నంత వరకు ఆ భూత పేత పిశాచులు కానీ పురుగు పుట్టలు కానీ నీ చేతికి రావు.
ఇదిగో ఈ మంత్రదండము.
ఇదిగో ఇదిగో ఈ దండం అందుకో.
వీరదాసు, మరొక మాట, మశానంలో చలి చలియ ఎముకలు కొరికే చలి.
వీరదాసు, మరొక మాట అయ్యా, మశానములో చలయ్యా చలి, ఎమకలు కొరికే చలయ్యా, ఎమకలు కొరికే చలి.
ఇదిగో ఈ కమ్మిడి భుజాన భుజాన ఓ వీరదాసు,
ఇదిగో ఈ కమ్మయి భుజాన్ని వేసుకో. పిండి వేసాను,
ఉండంతే ఉండంతే.
పిండి వేసాను.
అదేసి జంకిపోతాడేమో.
ఓ వీరదాసు, అసలు సిసలైన పని, అసలైన సిసలైన పని
ఓ వీరదాసు, వీరదాసు, అసలైన చేసలైన పని అయ్యా, అసలైన చేసలైన పని.
నీ నీవు పొద్దునింటికి అప్పుడు ఈ కుండ నిండా
నువ్వు పద్దనే ఇంటికి వస్తావు కదా, అప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళు తేవాలయ్యా, పుల్ల కళ్ళు తేవాలి, కొత్త కళ్ళు. నీవు దారిలో ఏమైనా పూర్తి పని చేసావు, ఏదో పని చేసావు.
దారిని కళ్ళు
కళ్ళంటే నాకు మహా ప్రాణమయ్యో.
కళ్ళు ఎంగిలి
ఇదిగో కాటి సుంకం విషయంలో తేడా వచ్చినా నేను ఓర్చుకుంటానయ్యా.
కళ్ళు ఎంగిలి చేసావు.
ఈ కళ్ళ విషయంలో తేడా వస్తే నేను ఓర్చుకోనయ్యా. అందుకో అందుకో.
ఎవరు దూకి దూకి అరుస్తాను, క్లియర్ వినపడతాను.
ఓ బేబడయ్యా, రావయ్యా, దళం ఇచ్చేస్తారా?